శ్రీదేవీ భాగవతము పంచమాధ్యాయములో సతీ సావిత్రి చరితములో సావిత్రికి యముని అనుగ్రహము. మానసాదేవి చరితమును యమునికి తెలిపిన సావిత్రి, ధర్మపాలక, వింటివి కదా మానస పుణ్యచరిత. ఆమె చెప్పిన విధముగా పతివ్రత అయిన స్త్రీ భర్త సంరక్షణలో జీవించవలెను. అనంతరము తన కన్నకుమారుల రక్షణలో మనుగడ సాగించవలెను. అది ధర్మము. నాకిప్పుడు నా పతి రక్షణ కరువైంది. నాకు రక్షణ కల్పించుటకు ఒక్క కుమారుడైనా నా కడుపున పుట్టలేదు కదా. నీ వలన నేను అనాథనయ్యాను. నా భర్తను నాకు దూరము చేసి నన్ను పోషించువారు లేకుండా చేయుట ధర్మ పరిరక్షకుడివైన నీకు ధర్మమా ప్రభు అని ఆవేదనగా ప్రశ్నించింది. అహో సావిత్రి, నీ దీనాలాపములతో నన్ను ధర్మ సంకటములోకి నెట్టినావు కదా. నీ వాదనయందు ధర్మమున్నది. సరిసరి, మీ వంశము నిలుపు సుపుత్రుణ్ణి నీకు అనుగ్రహిస్తున్నాను. సంతసించి సంతృప్తి చెంది సద్వర్తునిరాలివై జీవించుము పొమ్ము అనేశాడు యమధర్మరాజు అనాలోచితంగా. ఆ మరుక్షణమే నారద మహర్షి అక్కడ ప్రత్యక్షమై అతన్ని చూస్తూ పకపక నవ్వాడు. యముడు గుర్రుగా అతన్ని చూస్తూ, నీవా నారదా? మరలా ఏమి పితలాటకము పెట్టుటకు ఇచ్చట ప్రత్యక్షమయ్యావు అని చిరుకోపంతో అన్నాడు. అప్పుడు నారదుడు నవ్వి, నేను కాదయ్యా, ఆ పితలాటకాన్ని నువ్వే కోరి తెచ్చుకున్నావు. సమవర్తి అన్న అహంభావంతో ముందు వెనుక ఆలోచించక సావిత్రికి సంతానవరాన్ని అనుగ్రహించావు. సావిత్రి మహాసాధ్వి, పతివ్రత. అమరలోకవాసులు వావీ వరసలు గణించక సంతానవంతులు కావచ్చును. కాని భూలోక మానవులకు అట్లు వీలు కాదు. సావిత్రి వంటి సాధ్వి తన పతిమూలముననే సంతానవతి కావలెను. కనుక నీవిచ్చిన ఈ మూడో వరము ఫలించవలెనన్నా నీవు ఆమె పతి ప్రాణములను తిరిగి ఇవ్వవలెను. కావున సావిత్రికి సత్యవంతుణ్ణి అప్పగించి సమవర్తివనిపించుకుంటావో లేక మాట తప్పి అధర్మవర్తనుడివై నీ యమలోక సార్వభౌమత్వమునే పోగొట్టుకుంటావో నువ్వే ఆలోచించుకో. కాని ఒక్క మాట, సావిత్రి మహాపతివ్రత. ఆమెకు నువ్విచ్చిన వరం ఫలించనిదే నీ మహిషవాహనము ఇక ఒక్క అడుగైనా ముందుకు కదలదు అని తెలిపాడు.
యమధర్మరాజుకి సత్యము తెలిసి వచ్చింది. అతడు సావిత్రిని ప్రశంసిస్తూ, సాధ్వి, నీ ధర్మకుశలత, సత్యసంధత, పాతివ్రత్య మహిమ చేత ఈ దండధరుని కాఠిన్య హృదయమును కరిగించావమ్మా. నీ వంటి కులసతికి సౌశీల్య మాంగళ్య భాగ్యమును అనుగ్రహించుటయే అసలైన ధర్మము. తల్లి, సంతోషముతో నీ పతి ప్రాణములు నీకు అప్పగిస్తున్నాను. నేను నీకు ప్రసాదించిన మూడు వరముల భాగ్యమును నువ్వు చిరకాలము అనుభవించి ఇహలోక సౌఖ్యములను నీ పతిదేవునితో కలిసి అనుభవించి చిరకీర్తి నార్జించి జీవితాంతమున సుమంగలివై తనువు చాలించి పుణ్యలోకమునందు స్థిర నివాసినివై సుఖించు. ఈ లోకమున సూర్యచంద్రులు ప్రకాశించునంత కాలము నీ పుణ్యచరిత్ర దివ్యమై నవ్యమై భూలోకవాసినులకు ఆదర్శప్రాయమై విరాజిల్లగలదు. మహాసాధ్వి, ఇదిగో నీ పతి ప్రాణము అని సత్యవంతుని సూక్ష్మ శరీరమును విడుదల చేసి సావిత్రిని హృదయపూర్వకంగా ఆశీర్వదించాడు యమధర్మరాజు. సావిత్రి భక్తిపూర్వకంగా యమునికి నమస్కరించి, ప్రభూ, ఇందు నేను నిమిత్తమాత్రురాలిని. ఇదంతా ఆ గాయత్రీదేవి కృపాకటాక్షము, మీ అనుగ్రహము అని వినయముగా పలికి పతి సూక్ష్మ శరీరము వెంట అనుసరించింది. సావిత్రిని మరలా ఆశీర్వదిస్తూ యముడు తన లోకమునకు పయనము కాగా నారదుడు సంతోషముతో సావిత్రిని అనుసరించాడు. ఆ తదనంతరం కొద్దిసేపటికి సత్యవంతుని సూక్ష్మ శరీరము అతని కళేబరమునందు ప్రవేశించగానే అతడు నిద్ర నుండి లేచినట్లు మేల్కొన్నాడు. నారదుని వల్ల జరిగినదంతా తెలుసుకుని సావిత్రి సత్యధర్మ నిరతికి సత్యవంతుడు మహదానంద భరితుడయ్యాడు. ఆ దంపతులు భక్తితో నారదునికి నమస్కరించారు. అమ్మా సావిత్రి, యముని వరప్రభావం వలన నీ అత్తామామలకు నేత్రదృష్టి లభించింది. సత్యవంతుని రాజ్యమును అపహరించిన శత్రురాజు ఇప్పుడు మీ అత్తామామల సన్నిధిలో వారిని క్షమార్పణ కోరి వారి రాజ్యమును వారు మరలా స్వీకరించవలెనని ప్రాధేయపడుతున్నారు. నీ తండ్రికి త్వరలో నూరుగురు కుమారులు పుట్టి వారి వంశము అభివృద్ధి చెందనున్నది. ఇక నీవున్ను సత్పుత్రుణ్ణి కని సంతానవతి వగుటకు షష్ఠీదేవిని పూజించి ఆరాధించు తల్లి, నీకు సర్వశుభములు చేకూరుతాయి అని నారదుడు చెప్పాడు.
అప్పుడు సావిత్రి ఆశ్చర్యముతో, మహాత్మా, ఈ షష్ఠీదేవి ఎవరు అని కుతూహలముతో ప్రశ్నించింది. నారదుడు నవ్వి, షష్ఠీదేవి శిశువుల పాలిట దివ్యమాత. శిశువుల బాలారిష్టములను నివారించి వారి ఆయురారోగ్యాలను కాపాడు కరుణామూర్తి. సంతతి లేని వారికి సత్సంతానమును ప్రసాదించు కామిత కల్పవల్లి. నీవు గాయత్రీదేవి అంశా సంభూతురాలివైతే ఆ తల్లి ప్రకృతిమాత అంశారూపిణి. ఆమె పుణ్యగాథ వినవమ్మా అని నారదుడు చెప్పసాగాడు.